హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అయితే అనుకుంటున్నాను. బట్ మళ్ళీ మీ ముందుకి ఇంకొక వీడియోతో వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ టెన్ థర్టీ అలా అయిపోయింది. టెన్ థర్టీ కాదు, టెన్ అయిపోయింది టైం కూడాను. బట్ పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. అండ్ నేను నాకు ఇంట్లో పనులన్నీ కూడా ఇల్లు చిమ్మేసుకోవడం, తుడిచేసుకోవడం అంతా కూడా అయిపోయింది. ఇంకా ఇక్కడ ఏంటంటే బియ్యం నానపెట్టేసేసుకున్నాను. అండ్ మధ్య లంచ్ కోసం అని చెప్పేసి అంట్లు అవన్నీ కూడా తోమేసి పెట్టేసేసుకున్నాను. అండ్ ఇవాళ వంట ఏం చేయాలో ఏం అసలు అర్థమే కాలేదు. బట్ ఆలోచిస్తూనే ఉన్నాను ఇంకా కూడాను. అండ్ ఇంక ఇక్కడైతే కొన్ని వెజిటేబుల్స్ అవి ఇవి అయితే తెచ్చిపెట్టేస్తున్నారు. బట్ ఈ మధ్యంతా కూడా కార్తీక మాసం అంతా కూడా వెజిటేబుల్స్ తిని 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 మాకైతే అసలు విరక్తి కలిగి ఉంది. అండ్ కర్రీస్ చేస్తే రెండు మూడు రోజుల నుంచి కూడా కర్రీ అయిపోవడం లేదు, తినడం లేదు. కాబట్టి ఇంకా ఈ పుదీనా కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి ఏదో ఒక రెసిపీ అయితే చేద్దామని చెప్పి అయితే పుదీనాను అండ్ టమోటాస్ ఇవైతే అలా పెట్టుకొని ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ ఇంట్లో పండ్లు ఇవన్నీ కూడా అయిపోయాయండి. ఇంకా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు బియ్యం అయితే నానబెట్టేసేసుకున్నా కదా, ఇంకా స్నానం చేసి అయితే వచ్చి తర్వాత వంట గురించి అయితే ఆలోచిద్దామని చెప్పి అయితే ఇంకా స్నానానికైతే వెళ్తూ ఉన్నాను. బట్ ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడి నుంచి కంటిన్యూ అవుతుంది. బట్ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలానే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇంక ఇక్కడ స్నానం చేసి రెడీ అయ్యి అయితే వచ్చేసానండి. ఇంకా మార్నింగే ఏంటంటే మా వారు పూజ అయితే చేసేసారు కాబట్టి ఇంక ఇక్కడ నేను ఊరికే దన్నం స్నానం చేసిన తర్వాత ఇవాళ శుక్రవారం కదా కాబట్టి దండం పెట్టుకొని అయితే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ రైస్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా ఏదో ఒకటి చేద్దామని అయితే ఒకటి అనుకొని ఫిక్స్ అయితే అయ్యాను. అదేంటంటే ఇవాళ ఏం చేద్దాం అనుకుంటూ ఉన్నానంటే ఇంక మా వారేమో వెజిటేబుల్స్ ఆలు, క్యాప్సికము, క్యారెట్ ఇవే తీసుకొస్తాడు ఎప్పుడు తీసుకొచ్చినా కూడాను. అందులో ఏంటంటే ఇవాళ కొంచెం పుదీనా కొత్తిమీర కూడా తీసుకొచ్చి ఉన్నాడు కాబట్టి ఇంకా పుదీనా కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి సరే టేస్టీగా నోటికి కూడా రుచిగా ఉంటుంది అని చెప్పేసి ఇంక ఇక్కడ పుదీనా రైస్ అయితే చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యి ఇంకా పుదీనా రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పుదీనా అండ్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, టమోటాస్ కూడా ఒక రెండు మూడు వేసుకుంటాను నేను. రైస్ని బట్టి టమోటాస్ అయితే తీసుకుంటాను. అవన్నీ ఇంకా అక్కడ పెట్టేసేసుకొని పుదీనానైతే కడుగుకుంటున్నాను. ఈ రెసిపీ వచ్చేసి మనకి చాలా తొందరగా అయిపోతుందండి, చాలా క్విక్గా కూడా చేసుకోవచ్చు. పిల్లలకి ఉదయాన్నే లంచ్ బాక్స్ పెడుతూ ఉంటారు కదా తల్లులు, ఆ తల్లులకైతే ఈ రెసిపీ పర్ఫెక్ట్ రెసిపీ అండి. వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. అలాంటప్పుడు ఏంటంటే ఈ మార్నింగు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయే రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా, అలా ఒక five five minutes ten minutes లోపే ఈ పుదీనా రైస్ అయితే చేసుకొని పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే పంపించవచ్చు. కాబట్టి చాలా ఈజీగా అయిపోతుంది తొందరగా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఆ మసాలా స్మెల్కి. అండ్ బాక్స్ అయితే టిఫిన్ బాక్స్ ఖాళీ చేసుకొని అయితే వచ్చేస్తారు లంచ్ బాక్సు. అలా అయితే ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కాబట్టి ఇంక ఇక్కడైతే నేను పుదీనా రైస్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తీసి పెట్టుకుంటూ ఉన్నాను. అండ్ రైస్ కూడా ఒక సైడు అన్నం అయితే పొంగొచ్చేస్తుంది. ఇంకా అన్నం మీద మూత పెట్టేస్తే అది అవుటేల్ అది నెమ్మంతా పీల్చేస్తుంది. ఇంకా ఏమంటారు, రైస్ కూడా ఏంటంటే మనము మనం పులిహోరకు వండుకుంటాం కదా, పొడి పొడిగా అన్నము అలానే వండుకోవాలండి. ఎక్కువ రైస్ ఎక్కువ వాటర్ పోసుకొని ముద్దలాగా చేసుకోవడం అలా అయితే చేసుకోకూడదు. బట్ ఇంకా మనము కలిపేటప్పుడు ఇంకా ముద్ద అయిపోతుంది. కాబట్టి కొంచెం పొడి పొడిగానే చేసి పెట్టేసుకున్నామంటే రైస్ బాగుంటుంది పొడి పొడిగా. అండ్ ఇంక ఇక్కడ ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను. ఒక రెండు రెండు మూడు మీడియం ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. ఈ రెసిపీకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కానీ మసాలాలు కానీ ఇలాంటివి ఏమి అవసరం లేదండి. మన ఇంట్లో ఉండే మసాలాలతోటే చాలా టేస్టీగా అయితే చేసుకోవచ్చు. ఇంక కాబట్టి పది నిమిషాలు అలా అయిపోతుంది కాబట్టి టేస్టీగా కూడా ఉంటుందని చెప్పి అయితే నేను ఇంక ఈ రెసిపీ అయితే ఫిక్స్ అయ్యి చేస్తూ ఉన్నాను. అండ్ ఈ మ మాకేంటంటే కర్రీస్ వచ్చేసి నార్మల్గా పులుసు కర్రీలు అలా తింటూ ఉంటే ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ అవి తినరు. ఓన్లీ వచ్చేసి మసాలా కర్రీలు లేదంటే ఫ్రై ఫ్రైలు ఎక్కువ ఫ్రైలే ఎక్కువ తింటారు పిల్ల పిల్లలు కానీ మేము కూడా ఏంటంటే మాకు ఫ్రైలే ఇష్టము. బట్ ఎక్కువ పులుసు కర్రీలు అవి అయితే అసలు చేసుకోము. అండ్ ఓన్లీ ఎగ్ పులుసు కర్రీ మాత్రమే చేసుకుంటాము. మిగతా పులుసు కర్రీలు చాలా తక్కువ. అండ్ తీగూరలు అలా చేసుకుంటాం. కానీ ఈ మధ్య ఈ కార్తీక మాసం అంతా ఏంటంటే ఏమంటారు, మనం దీపావళికి ముందు వన్ వీక్ నుంచి కూడా నాన్ వెజ్ అయితే తినలేదు. కాబట్టి కొంచెం నాలుకకైతే ఈ తాలింపులు ఇవే తిని తిని ఏంటంటే కొంచెం బోరు కొట్టి నాలుకైతే అసలు ఎలా ఉందంటే ఫుడ్ మీద ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. కాబట్టి ఇంక ఇవాళ అయితే ఇంకా ఇది కొంచెం మసాలా లాగా చేసుకుంటే నోటికి కూడా తిన తినగలుగుతాము అండ్ ఇష్టంగా కూడా తింటారు అందరూ కూడాను అని చెప్పి అయితే ఇంకా ఇదైతే అనుకున్నాను. అండ్ ఇంకా రెసిపీ అయితే చేస్తూ ఉన్నాను. బట్ ఈ కార్తీక మాసము, శ్రావణ మాసము ఈ ఈ రెండు నెలలైతే కొంచెం కఠినంగా ఉంటాము అండ్ భక్తితోటే ఉంటాము. అండ్ ఏంటంటే అప్పుడప్పుడు కొంచెం టెంప్ట్ అవుతూ ఉంటాము. ఎందుకు అంటే మనం ఫోన్లో ఫోన్ చూస్తూ ఉన్నప్పుడు ఏదైనా రీల్స్ చూస్తున్నప్పుడు కానీ ఏదైనా నాన్ వెజ్కి సంబంధించి ఆ రెసిపీస్ కానీ వచ్చాయంటే మాత్రం మళ్ళీ కొంచెం టెంప్ట్ అయితే అవుతాము, అవ తినాలనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇంక ఇలా మసాలా అయినా రై రైసులు చేసుకోవడం తినడం కానీ అలా చేస్తూ ఉంటాము. అండ్ ఇంక ఇక్కడ పుదీనా రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చెప్తాను. బట్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర సారీ పుదీనాని బాగా నీట్గా వాష్ చేసేసుకొని అండ్ మిక్సీ జార్లో వేసేసుకొని, అలాగే నేనేంటంటే రైస్ కుక్కర్ కప్తో ఫోర్ కప్స్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఇంక ఇక్కడ ఒక మూడు టమోటాలు మీడియం సైజ్ టమోటాలు అయితే వేసేసుకొని అండ్ పచ్చిమిర్చి, ఇందులో మనం ఏంటంటే కారం అస్సలు యూజ్ చేయము, ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే యూజ్ చేస్తాము. కాబట్టి కొంచెం మనం మీరు కారం ఎంత తింటారో అంత కారం అయితే వేసేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేనైతే ఒక ఆరేడు పచ్చిమిర్చి వేసాను, అవి కొంచెం కారం తక్కువగానే ఉన్నాయి. అందులోనే ఏంటంటే ఒక చిన్న రెండు మూడు పట్ట పట్ట అండ్ రెండు మూడు లవంగాలు అండ్ రెండు యాలకులు వేసేసి ఇంకా వాటర్ ఏం పోసుకోని అవసరం లేదు. అండ్ ఆటోమేటిక్గా టమోటా వేసాం కాబట్టి ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకొని అయితే ఇంక పక్కన పెట్టేసేసుకోవాలి. ఇంక ఇక్కడ రైస్ కూడా ఏంటంటే అయిపోయింది. ఇంక ఇది కొంచెం మనం ఫ్యాన్ కింద అలా చల్లారి పెట్టుకుంటే బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. మనం పులిహోరకి ఎలా ఆరబెట్టుకుంటామో సేమ్ అంతేనండి. అలా ఆరబెట్టేసేసుకొని పక్కన ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేసేసి ఇంక ఇక్కడ నేను పొయ్యి మీద దబరైతే పెట్టుకుంటూ ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే ఇది నాకు చేపల చేపలు వండుకునే దానికని చెప్పి తీసుకున్నాను ఈ దబర. బట్ ఇలా ఫ్రైడ్ రైస్లకి అండ్ ఇలా ఏదైనా రైసులు చేసుకునేటప్పుడు బాండిల్లో ఏంటంటే ఒక సైడ్ కలుపుతూ ఉంటే కింద పోతూ ఉంటుంది. ఇదైతే నాకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది అండ్ ఒక్క కొంచెం కూడా కింద పడదు, కలుపుకోవటానికి కూడా చాలా బాగుంటుందని చెప్పి అయితే ఇంక ఇందులోనే చేసుకుంటూ ఉంటాను ఫ్రైడ్ రైస్లు కానీ అలాగా. అండ్ ఇంక ఇక్కడైతే కావాల్సిన పొయ్యి మీద దబరైతే పెట్టేసేసుకొని ఇందులో ఒక మూడు మూడు స్పూన్లు నే నూనె అయితే వేసేసుకున్నాను. అలా అలాగే ఒక టేబుల్ స్పూన్ నిండా నెయ్యి కూడా వేసుకున్నానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇవి రెండు కూడా కొంచెం వేడెక్కిన తర్వాత ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు అండ్ షాజీరా కొంచెము అండ్ రెండు అనాస పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, ఒక యాలుక్కాయ, కొంచెం చెక్క మొగ్గ ఇవైతే వేసేసుకున్నాను. అండ్ ఇవన్నీ కూడా మనకి నార్మల్గా మనం బిర్యానీలోకి యూజ్ చేస్తాం కదా అవేనండి. అవి వేసుకొని కొంచెం చిటపట అని అట్ట వేగనించిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిరపకాయ చీలికలు, ఇవైతే వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడే ఏంటంటే మనం కొంచెం బా జీడిపప్పులు అవి వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి ఇంక ఇక్కడైతే నేను కొంచెం ఒక ఒక పది పదిహేను జీడిపప్పు పలుకులైతే దబ్బల్లాగా చేసేసుకొని వేసేసుకున్నాను. ఇవి కూడా ఏంటంటే ఆనియన్స్తో పాటు వేగిపోతాయి. బట్ కాబట్టి ఇంకా వేసుకొని జీడిపప్పులు కూడా వీటిని కూడా బాగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్కి గోల్డెన్ కలర్ తిరిగేటప్పుడు ఏంటంటే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఒక నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా అయితే ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. అండ్ ఇది కొంచెం పల్చగా ఉంది కాబట్టి నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. అండ్ రైస్ కూడా ఏంటంటే నేను ఫోర్ కప్స్ తీసుకున్నాను కాబట్టి కొంచెం ఫుల్గా ఒక టూ త్రీ స్పూన్స్ అయితే తీసుకున్నాను అల్లం పే అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం పల్చగా ఉందిలేండి కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకున్నాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇంక ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తాన్ని కూడా మనం ఆ ఆయిల్లోనే వేసేసుకొని, అండ్ ఇందులో మనకి కొంచెం ఎక్కువ కాదు బట్ పోసుకోవచ్చు, ఎక్కువ వాటర్ అయితే పోసుకోకూడదు, కానీ కొంచెం ఒక చుక్క వాటర్ పోసుకొని ఆ జార్ని అలా కడిగినట్టు అందులో అయితే పోసేసుకున్నాను. ఇంకా పోసేసుకొని ఇంక ఇక్కడ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఇందులో నుంచి అంటే మన పేస్ట్ మొత్తం కూడా బాగా వేగి అందులో నుంచి ఆయిల్ వదిలేస్తుంది బయ బయటికి. ఆయిల్ వదిలే ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇంక ఇందులోనే నేనేంటంటే కల్లుప్పు కూడా వేసేసుకుంటూ ఉన్నాను. బట్ మనకు టేస్ట్కు సరిపడా కొంచెం అయితే వేసేసుకున్నాను ఫస్ట్, తర్వాత కావాలంటే మళ్ళీ అయినా చూసుకొని వేసుకోవచ్చు. ఇంకా ఇదంతా కూడా మనకి ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు కూడా వేయించేసుకోవాలి. అండ్ ఆటోమేటిక్గా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇక్కడ కలర్ కూడా మనకి కొంచెం చేంజ్ అవుతుందిలేండి. బట్ అలా చేంజ్ అవ్వగానే మనకి తెలిసిపోతుంది. ఇంక ఇక్కడైతే కొంచెం పుల్ రైస్ అనేది కొంచెం పుల్ల పుల్లంగా తగలదా తగలాలి బిర్యానీకి మనం ఎలా వేస్తామో నిమ్మకాయని అలాగా. ఇంక ఇక్కడైతే కొంచెం నిమ్మరసం అయితే వేసుకున్నాను నేను. ఒక రెండు టేబుల్ స్పూన్లంత నిమ్మరసం అయితే వేసేసుకున్నాను. అండ్ ఇలా నిమ్మకాయలు కూడా ఏంటంటే నేను ఒక్కసారిగా ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయల ప్యాకెట్లు తీసుకొచ్చుకునేది, నిమ్మకాయలన్నీ కూడా పిండుకొని ఇలా బాటిల్కి అయితే పోసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. బట్ దేనికైనా అవసరమైనప్పుడు అలా యూస్ చేసుకుంటూ ఉంటాను. అలాగా ఇంక ఇక్కడ బాగా వేగిపోయింది కదండి మసాలా అంతా కూడాను. ఇంక ఇప్పుడైతే రైస్ వేసేసుకొని ఇందు రైస్ అంతా కూడా మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. బట్ స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది నిజంగాను. అది కలుపుతూ ఉంటేనే నాకైతే తినాలనిపించింది. టేస్ట్ ఆ స్మెల్ మాత్రం చాలా చాలా బాగున్నది. అండ్ ఇంక ఇక్కడ అంతా కూడా నీట్గా మనము వయ అంటే అన్నం మరీ మరీ ఏమంటారు ముక్కలు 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 అయ్యేటట్టుగా కాకుండా కొంచెం నిదానంగా అన్నమంతా కూడా మసాలా అన్నము రెండు కూడా మిక్స్ అయ్యేలాగా నిదానంగా ఇలా కలుపుకోవాలి. బట్ స్మెల్ మాత్రం చాలా బాగుంది అండ్ టెంప్టింగ్గా కూడా ఉంది. బట్ ఇంక ఇక్కడైతే ఇలా నీట్గా కలిపేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ ఏంటంటే ఒకసారి ఉప్పు చూసుకోండి, మీకు సరిపడా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా అయిపోయినట్టేనండి. ఇంక ఇక్కడ నేను ఉప్పు అయితే చూసుకుంటూ ఉన్నాను. బట్ కొంచెం అయితే నాకైతే తగ్గినట్టు అనిపిస్తుంది కాబట్టి ఇంకొంచెం ఉప్పు అయితే వేసుకుంటూ వేసుకొని అలానే ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా పైన అలా చల్లుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది అని చెప్పి అయితే ఇంక ఇక్కడ కొంచెం కొత్తిమీరనైతే కట్ చేసేసి వేసుకుంటూ ఉన్నాను.
బట్ ఇలా చిన్నగా సన్నగా చాప్ చేసి వేసుకుంటే ఆ హీట్కే అక్కడ మగ్గిపోతుందండి కొత్తిమీర కూడాను. కాబట్టి ఇలా కట్ చేసి వేసేసుకొని ఈ మొత్తాన్ని కూడా ఇంకొకసారి మిక్స్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇంక ఇక్కడ వేడి వేడిగా పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. అండ్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగున్నది. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే మనం ఎప్పుడైనా నాన్ వెజ్ తినని డేస్లో ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏంటంటే ఏదన్నా మసాలా ఫ్లేవర్ తినాలి అనిపించినప్పుడు కానీ మసాలా ఇలా పుదీనా రైసు లేదా కొత్తిమీర రైసు అండ్ లేదా కరేపాకు రైస్ కానీ ఇలా ఏదో ఒక రైస్, వెజిటేబుల్ రైస్లు ఇలాంటివన్నీ కూడా ఏంటంటే నేనైతే మేమైతే ఎక్కువ చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఎలాగో నాన్ వెజ్ తినము కాబట్టి నోటికి ఏంటంటే టేస్టీగా తినాలి అనిపించినప్పుడు మాత్రం ఇంకా ఇలా ఈ ఏదో ఒక రైస్ అయితే చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ పుదీనా రైస్ అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లలకు కూడా ఏంటంటే లంచ్ బాక్స్ టైం అయితే అవుతుంది. ఇంక ఇక్కడ మా వారికి ఫోన్ చేస్తేనేమో నాకు రావడానికి కుదరదు, నువ్వే వెళ్ళేసి ఇచ్చేసిరా అని అనేసరికి ఇంక ఇక్కడ నేనైతే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ఇంక ప్యాక్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇంక ఇవాళ నేనే వెళ్ళాలి కాబట్టి లంచ్ బాక్స్ తీసుకొని కూడా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసేసుకుంటూ ఉన్నాను లంచ్ బాక్స్ అంతా కూడాను. ఇంక ఇక్కడ ఒక చిన్న చిన్న బాక్సులో ఒక రెండు బాక్సుల్లో ఏంటంటే బాబుకి పుదీనా రైస్ పెట్టి, ఒక చిన్న బాక్స్లో ఏంటంటే కొంచెం పెరుగన్నం అయితే పెట్టేశాను. అండ్ పాప ఏంటంటే పెరుగన్నం తింది కాబట్టి ఓన్లీ పుదీనా రైస్ ఒకటే పెట్టేసి బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. ఇంక ఇక్కడ కొంచెం పెరుగు చట్నీ అయితే చేశాను. అండ్ పుదీనా రైస్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి ఇంకా మా అబ్బాయికి అయితే కొంచెం పెరుగు చట్నీ వేసేసి బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. అండ్ పాప ఏంటంటే పెరుగు తిందు కాబట్టి ఆ అమ్మాయికి ఓన్లీ ఆనియన్స్ పెట్టేసి ఆనియన్ తోటే ఇంకా తినేస్తుంది. కాబట్టి ఇంక ఇక్కడ పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసి ఇంకా పొయ్యి అదంతా కూడా ఇంకా వంట అయిపోయింది కాబట్టి మొత్తం కూడా ప్లాట్ఫామ్ కానీ పొయ్యి ఇదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ పిల్లలకు కూడా స్కూల్ టైం అయితే అవుతుందండి. బట్ ఈ వీడియోని కూడా ఇంతటితోటి ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please like, share and subscribe.